Hi friends, this is S R Children's. ఈ కుంభమేళలో దొరికే ఫుడ్ అనమాట ఇది. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కుంభమేళ వెళ్ళారంట. మన ఎక్కడైతే మనకి ఇడ్లీ, దోశ, వడ, పూరి లాంటివి దొరుకుతాయి బ్రేక్ఫాస్ట్కి. కాకపోతే కుంభమేళలో ఈ ఫుడ్ అనమాట. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ని అడిగాం, దీని పేరేంటో తెలీదు. కాకపోతే ఇవి పొటాటో లాగా కనబడుతున్నాయి, కాకపోతే పొటాటో కాదు. ఇది దేంతో తయారు చేస్తారో మనకు కూడా తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బూడిద ఉంది, ఈ బూడిద తోటి చేస్తారేమో అనుకుంటున్నా. చూడండి ఎలా చేస్తున్నారో. ఒక గుడ్డ తీసుకొని అందరు అవేవో బా ఆ పొటాటోస్ లాగా ఉన్నవి వేసి అవి అలా చేస్తుండ్రు
ఆ, చెప్పు చెప్పు. ఓకే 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 ఓకే.
చూడండి. తర్వాత ఏం చేస్తారు కుంభమేళలో కుంభమేళలో ఎదురే ఎలాగే తయారవుద్ది. అదిగో కుంభమేళ డిష్ అలా ఉంటుంది అనమాట. అలా తయారు చేస్తున్నారు చూడండి. ఇప్పుడు అదేదో వేస్తున్నట్టున్నారు. తర్వాత ఏం చేస్తుండ్రు చూద్దాం, వెయిట్ చేయండి. చూడండి అక్కడ లాగా ఉన్నాయి, కాకపోతే పానీపూరీలు కావు అవి. ఇదిగోండి ఇప్పుడు ఒక డబ్బా తీసారు, ఏటో చూద్దాం పదండి.
హాయ్ భయ్యా.
ఏంటది? అది షుగర్ సాల్ట్ లాగా ఉంది, ఏంటది మరి మనకు తెలీదు. అక్కడికి వెళ్తే మొత్తం తెలిసి ఉండేది. కాకపోతే ఇది పానీలాగా కనపడుతుంది, కాకపోతే పానీ కాదు,
పుదీనా
అదేదో మిక్స్ చేస్తుండ్రు. ఇప్పుడు ఇదిగో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట ఈయన.
బస్ చాలు చాలు.
ఇదిగోండి ఇది కుంభమేళ డిష్ చూడండి, చూపిస్తున్నారు కదా, అదిగోండి అదే అన్నమాట. తింటున్న అతనే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. చూడండి వీళ్ళందరూ కుంభమేళకు వచ్చిన భక్తులే అన్నమాట. చూడండి మనం కూడా ఒకసారి హర హర మహాదేవ శంభో శంకర అని చెప్పిద్దాం. Okay friends, follow my channel.